ఈ అనాలిసిస్ ను మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. నమస్కారం. ఈ రోజు ఆగస్ట్ 28, 2025. ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్లలో వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఆధారంగానే ఈ విశ్లేషణ అంతా. ఫస్ట్, హైదరాబాద్లో కనిపిస్తున్న ఒక మేజర్ ట్రెండ్ గురించి మాట్లాడదాం.
చెప్పండి.
చాలా పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు, అంటే ఎంఎన్సీలు, వాళ్ళ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు, అంటే జీసీసీలను, వాటిని ఈస్టర్న్ యూరప్ నుండి ఇండియాకి, ముఖ్యంగా మన హైదరాబాద్కి షిఫ్ట్ చేయడం లేదా ఇక్కడే బాగా ఎక్స్పాండ్ చేయడం చూస్తున్నాం.
అవును, ఇది చాలా స్ట్రాంగ్ ట్రెండ్ ఇప్పుడు.
పెద్ద పేర్లే ఉన్నాయి ఇందులో. SAP, Intel, Google, IBM, ArcelorMittal, Deutsche Bank, UBS, Wells Fargo, ఇలా చాలా. హైనెకెన్, బాష్, పెప్సికో, బీటీ గ్రూప్ కూడా.
నిజమే. ఈ మార్పు వెనుక కొన్ని క్లియర్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి, యూరప్లో ఆ రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల వచ్చిన జియో పొలిటికల్ టెన్షన్.
అవును, అది పెద్ద ఫ్యాక్టర్.
దానికి తోడు పోలాండ్, రొమేనియా లాంటి ఈస్టర్న్ యూరోపియన్ కంట్రీస్లో ఒకప్పుడున్న కాస్ట్ అడ్వాంటేజ్ ఇప్పుడు తగ్గుతోంది. అక్కడ ఖర్చులు పెరుగుతున్నాయి. అదే టైంలో ఇండియా, స్పెసిఫిక్గా హైదరాబాద్ ఒక టాలెంట్ హబ్గా మారింది. ముఖ్యంగా AI, analytics, cyber security, financial services లాంటి స్కిల్స్ ఇక్కడ బాగా దొరుకుతున్నాయి. ఇంకా కాస్ట్ ఆర్బిట్రాజ్ అని అంటాం కదా, అంటే ఖర్చుల వ్యత్యాసం. ఈస్టర్న్ యూరోప్తో పోలిస్తే ఇక్కడ స్కిల్డ్ ఎంప్లాయీస్ శాలరీలు దగ్గర దగ్గర 50% తక్కువ ఉన్నాయని అంచనా. అంతేకాదు, ఇక్కడ స్కేలబిలిటీ, అంటే అవసరానికి తగ్గట్టు ఆపరేషన్స్ పెంచుకోవడం, అడాప్టబిలిటీ, R&D capabilities, ఇవన్నీ కంపెనీలని అట్రాక్ట్ చేస్తున్నాయి.
అంటే కేవలం కాస్ట్ సేవింగ్ కోసమే కాదు, ఇండియాలో, ముఖ్యంగా హైదరాబాద్లో దొరికే హై ఎండ్ స్కిల్స్ ను కూడా బాగా వాడుకోవాలని చూస్తున్నారనమాట.
ఖచ్చితంగా. ఇది జస్ట్ బ్యాక్ ఆఫీస్ వర్క్ కాదు, ఒక స్ట్రాటజిక్ షిఫ్ట్ లాంటిది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఎక్స్పర్ట్స్ కూడా ఇదే చెప్తున్నారు. ANSR founder Lalitha Ahuja, team lease digital CEO నీతి శర్మ, డెలాయిట్ ఇండియా పార్ట్నర్ రోహన్ లోబో, వీళ్ళంతా ఇండియాలోని talent quality, cost skill ratio, cultural adaptability, accountability, వీటి గురించి బాగా మాట్లాడుతున్నారు. ఈస్టర్న్ యూరోప్లో టాలెంట్ పూల్ కొంచెం లిమిటెడ్గా ఉండటం వల్ల అక్కడ కాస్ట్స్ పెరుగుతుంటే, ఇండియాలో మాత్రం చాలా వైడ్, డైవర్స్ టాలెంట్ పూల్ ఉంది. అందుకే నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఇండియాలో దాదాపు 500కు పైగా కొత్త జీసీసీ సెటప్స్ లేదా ఎక్స్పాన్షన్స్ జరిగే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు.
500? చాలా పెద్ద నంబర్ అది.
అవును, ఇది హైదరాబాద్ను ఒక గ్లోబల్ ఇన్నోవేషన్ స్ట్రాటజిక్ హబ్గా మారుస్తోందనడానికి నిదర్శనం. ఉదాహరణకు ఆర్సెలోర్ మిత్తల్ ఇక్కడ జీసీసీ పెట్టింది. వెల్స్ ఫార్గో వాళ్ళ ఏఐ రిస్క్ టీమ్స్ ను బాగా పెంచుతోంది. యూబీఎస్ వాళ్ళు వాళ్ళ టెక్ ఆపరేషన్స్ ను పూణేతో పాటు హైదరాబాద్లో కూడా కాన్సాలిడేట్ చేస్తున్నారు.
ఈ ట్రెండ్కు తగ్గట్టే కొత్తగా వచ్చిన, ఎక్స్పాండ్ అయిన జీసీసీల గురించి కూడా స్పెసిఫిక్ న్యూస్ ఉంది కదా? జపాన్కి చెందిన డైచీ లైఫ్.
పెద్ద ఇన్సూరెన్స్ కంపెనీ.
వాళ్ళు జపాన్ బయట ఫస్ట్ టైం వాళ్ళ జీసీసీని హైదరాబాద్లోనే స్టార్ట్ చేశారు. ప్రస్తుతం 50-60 ఎంప్లాయీస్తో స్టార్ట్ అయినా నెక్స్ట్ 2-3 ఇయర్స్లో 500-600కి పెంచుతారట.
ఇది క్యాప్జెమినీతో బీఓటీ మోడల్లో చేస్తున్నారు కదా?
అవును, బీఓటీ మోడల్లోనే. మెయిన్ గా technology development, customer experience improvement మీద ఫోకస్ అంట.
చూడండి, డైఈచి లైఫ్ లాంటి పెద్ద జపనీస్ కంపెనీ వాళ్ళ ఫస్ట్ ఓవర్సీస్ జీసీసీకి హైదరాబాద్ను సెలెక్ట్ చేసుకోవడం అంటే ఇక్కడ టాలెంట్ మీద, బిజినెస్ ఎన్వైరన్మెంట్ మీద వాళ్ళకెంత నమ్మకం ఉందో తెలుస్తుంది.
జపాన్ కంపెనీలే కాదు, యూరప్ నుండి కూడా బాగా వస్తున్నాయి. ముఖ్యంగా టెక్నాలజీలో UK based sports streaming company DAZN.
హా?
వాళ్ళు కూడా ఎక్స్పాండ్ అయ్యారు కదా?
అవును, వాళ్ళ స్పోర్ట్స్ టెక్ ఆపరేషన్స్ ను హైదరాబాద్లో ఎక్స్పాండ్ చేశారు. ఇది యూకే బయట వాళ్ళ first global sports tech operation center అట. ఆల్రెడీ 500 కోట్లు ఇన్వెస్ట్ చేశారు. ఇంకో 500 కోట్లు రాబోయే 3 ఏళ్లలో పెట్టి 2026 ఎండ్ కల్లా ఎంప్లాయీస్ ని 3000కు పైగా పెంచుతారట.
అంటే మొత్తం 1000 కోట్ల ఇన్వెస్ట్మెంట్. అవును, మన IT minister Sridhar Babu గారే అన్నట్లు హైదరాబాద్లో ఆల్మోస్ట్ ప్రతి వారం ఒక కొత్త జీసీసీ వస్తోందంటే గ్రోత్ ఎంత ఫాస్ట్ గా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఈ జీసీసీల ఫ్లో సహజంగానే ఆఫీస్ స్పేస్ మార్కెట్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ చూపిస్తుంది. దీనికి latest example Microsoft lease deal.
అవును, అది పెద్ద న్యూస్. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో కదా?
అవును, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని ఫీనిక్స్ సెంటార్స్ బిల్డింగ్లో టేబుల్ స్పేస్ టెక్నాలజీస్ ద్వారా ఆల్మోస్ట్ 2,64,000 square feet, అంటే 2.64 లక్షల చదరపడుగుల ఆఫీస్ స్పేస్ను మైక్రోసాఫ్ట్ లీజ్కి తీసుకుంది.
మరి లీజ్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి? మార్కెట్ ట్రెండ్స్ కి తగ్గట్టే ఉన్నాయా?
ఖచ్చితంగా. ఇది మైక్రోసాఫ్ట్కి హైదరాబాద్లో చాలా సిగ్నిఫికెంట్ ఎక్స్పాన్షన్. ఇక్కడి టాలెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, కాస్ట్ అడ్వాంటేజ్ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ను ఇది చూపిస్తుంది. లీజ్ డీటెయిల్స్ చూస్తే 5 ఏళ్ల టర్మ్తో ఈ లీజ్ తీసుకున్నారు. బేస్ రెంట్, మెయింటెనెన్స్, ఇతర ఖర్చులన్నీ కలిపి నెలకి పర్ స్క్వేర్ ఫుట్ సుమారుగా ₹204 వరకు అవుతుంది. ఇది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాంటి ప్రైమ్ లొకేషన్లో గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేస్ కున్న డిమాండ్ను, ప్రీమియంను చూపిస్తోంది. దాదాపు 42 కోట్లకు పైగా సెక్యూరిటీ డిపాజిట్ కూడా ఇచ్చారు.
అంటే హైదరాబాద్ R&D, AI, cloud innovation కి మేజర్ హబ్ గా మారుతోందన్నమాట.
అవును, దానికి ఇది ఇంకో ప్రూఫ్.
మరి ఓవరాల్ మార్కెట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఈ జీసీసీల ఇంపాక్ట్ నంబర్స్ లో కనిపిస్తోందా?
క్లియర్గా కనిపిస్తోంది. 2025 ఫస్ట్ హాఫ్లో, అంటే H1 2025లో హైదరాబాద్లో మొత్తం ఆఫీస్ స్పేస్ అబ్జార్ప్షన్, అంటే లీజింగ్ యాక్టివిటీ సుమారు 4.8 million square feet MSF గా రికార్డ్ అయింది. అందులో ఆశ్చర్యంగా జీసీసీల వాటానే 50% ఉంది. అంటే దాదాపు 2.4 ఎంఎస్ఎఫ్ వాళ్లే తీసుకున్నారు. ఫ్యూచర్ సప్లై కూడా స్ట్రాంగ్ గానే ఉంది. 2025-26లో ఇంకో 14 ఎంఎస్ఎఫ్ కొత్త గ్రేడ్ ఏ స్పేస్ మార్కెట్లోకి వస్తుందని అంచనా. ఎక్కువ భాగం వెస్ట్ కారిడార్లోనే. గ్లోబల్గా కంపెనీలో మొత్తం హెడ్ కౌంట్ విషయంలో కొంచెం కాషియస్గా ఉన్న టెక్ ఇన్నోవేషన్, ఇంజనీరింగ్కి మాత్రం ఇండియా, ముఖ్యంగా హైదరాబాద్ ఒక ఇంపార్టెంట్ గ్రోత్ మార్కెట్గా కంటిన్యూ అవుతోంది.
ఈ ఫాస్ట్ డెవలప్మెంట్ తో పాటు రెగ్యులేషన్స్, కన్స్యూమర్ ప్రొటెక్షన్ కూడా ఇంపార్టెంట్ కదా? ఇక్కడే తెలంగాణ రేరా, అంటే టీజీ రేరా రోల్ కనిపిస్తుంది. రీసెంట్ గా కొన్ని యాక్షన్స్ తీసుకున్నట్టు న్యూస్ వచ్చింది. మేడ్చల్లో శాండ్ స్టోన్ ఇన్ఫ్రా అనే కంపెనీని డిఫాల్టర్ గా డిక్లేర్ చేశారట.
అవును, దాని మెయిన్ రీజన్ ఏంటంటే ఆ కంపెనీ రేరా దగ్గర ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోకుండానే ప్లాట్స్ అమ్మేసింది. అంతేకాదు, లోకల్ బాడీస్ నుండి తీసుకోవాల్సిన డీసీ లెటర్ గానీ హెచ్ఎండిఏ అప్రూవల్ గానీ తీసుకోలేదు. రేరా యాక్ట్ ప్రకారం 500 చదరపు మీటర్లు దాటిన 8 ప్లాట్స్ అపార్ట్మెంట్స్ కన్నా ఎక్కువ ఉన్న ప్రాజెక్ట్ కంపల్సరీగా రేరాలో రిజిస్టర్ అవ్వాలి. Project details, approvals, completion date అన్ని బయ్యర్కి తెలుస్తాయి. రిజిస్ట్రేషన్ లేకుండా అమ్మటం ఇల్లీగల్. బయర్స్ ని మోసం చేసే అవకాశం ఉంది. ఈ కేసులో ఒక బయర్ పినోజీ రాధాకృష్ణ కంప్లైంట్ ఇస్తే టీజీఆర్ఏ రేరా ఆ కంపెనీకి బయర్ కట్టిన మొత్తం డబ్బు వాపస్ ఇవ్వాలని అదనంగా 9 లక్షల ఫైన్ కూడా వేసింది.
మరో కేసులో రంగారెడ్డి జిల్లా మోకిలలోని వెస్టర్న్ గ్రీన్స్ విల్లా ప్రాజెక్టులో, అక్కడ కూడా రూల్స్ వైలేట్ చేసినందుకు ఒక రియాల్టీ కంపెనీపై టీజీఆర్ఏ రేరా ఏకంగా 38.5 లక్షల పెనాల్టీ వేసినట్టు న్యూస్. ఇంత పెద్ద పెనాల్టీ అంటే అక్కడ వైలేషన్స్ చాలా సీరియస్ గా ఉండుంటాయి కదా?
చాలా సీరియస్ గానే.
ఈ కేసులో రేరా యాక్ట్లోని సెక్షన్ 11 అంటే ప్రాజెక్ట్ డీటెయిల్స్ సరిగా ఇవ్వకపోవటం, సెక్షన్ 14 అంటే అప్రూవ్డ్ ప్లాన్ ప్రకారం కట్టకపోవటం, ఇంకా సెక్షన్ 61 అంటే రూల్స్ బ్రేక్ చేసినందుకు వేసే పెనాల్టీస్, వీటి కింద డెవలపర్ని బాధ్యుడిని చేశారు.
అక్కడ రెసిడెంట్స్ కంప్లైంట్స్ ఏంటి?
అక్కడ రెసిడెంట్స్ ఫుల్ పేమెంట్స్ చేసినా ఇన్నేళ్లైనా విల్లాలు హ్యాండ్ ఓవర్ చేయలేదని, డెవలపర్ పాత హెచ్ఎండిఏ అప్రూవల్ని వెబ్సైట్లో పెట్టి మిస్లీడ్ చేశారని, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదని చెప్పారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్?
ఉదాహరణకి సీవేజ్ వాటర్ని ట్రీట్ చేయకుండా ఓపెన్ పిట్లో వదలడం, ఇది ఎన్జీటీ రూల్స్కి కూడా విరుద్ధం. కాంపౌండ్ వాల్ పూర్తి చేయకపోవడం, డేంజరస్గా హెచ్టీ కేబుల్స్ వేలాడుతుండటం, వాటర్ సప్లై సరిగా లేకపోవడం, ఇలా చాలా ఉన్నాయి.
కన్స్ట్రక్షన్లో కూడా డిలే జరిగిందన్నారు కదా?
అవును, అని చాలా పెద్ద ప్రాబ్లం. 2011లో 117 విల్లాలకి పర్మిషన్ వస్తే 12 ఏళ్లు గడిచినా ఈ ఫిబ్రవరి నాటికి జస్ట్ 30% కన్స్ట్రక్షనే అయ్యిందని, అందులోనూ కేవలం 20 విల్లాలే ఉండటానికి రెడీగా ఉన్నాయని రెసిడెంట్స్ చెప్పారు.
ఓ my God!
అంతేకాదు, బిల్డర్ ఫైనాన్షియల్ కండిషన్ కూడా సరిగా లేదని, ఏదో లిక్విడేషన్ కంపెనీకి కట్టాల్సిన డబ్బుల్ని బయ్యర్స్నే కట్టమని అడిగారని కూడా ఆరోపణలున్నాయి. ఇది నిజంగా బయ్యర్స్కి ఒక వార్నింగ్ లాంటిది. అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్లో కూడా ఇలాంటి రిస్క్స్ ఉంటాయని ఇది చూపిస్తోంది.
అంటే డ్యూ డిలిజెన్స్ చాలా ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా. కేవలం అప్రూవల్స్ చూస్తే సరిపోదు. Developer track record, financial stability, project progress ఇవన్నీ బయ్యర్స్ క్షుణ్ణంగా పరిశీలించాలి.
మరి టీఆర్ఈఆర్ ఈ కేసులో ఏం ఆర్డర్స్ ఇచ్చింది?
టీజీఆర్ఏ ఆర్డర్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఇమ్మీడియట్గా ఆ ప్రాజెక్ట్ మార్కెటింగ్, సేల్స్ ఆపేయాలి. వేసిన 38.5 లక్షల ఫైన్ కట్టాలి. అంతేకాదు, లేటెస్ట్ రూల్స్ ప్రకారం కొత్తగా హెచ్ఎండిఏ అప్రూవల్స్ తెచ్చుకోవాలి. లేకపోతే రేరా సెక్షన్ 18 ప్రకారం బయర్స్కి వాళ్ళ డబ్బులు కాంపన్సేషన్తో సహా వెనక్కి చేయాలి. ఒకవేళ కొత్త అప్రూవల్స్ వస్తే అవి వచ్చిన 10 రోజుల్లో ప్రాజెక్ట్ని కంపల్సరీగా రేరాలో రిజిస్టర్ చేయాలి. ఇది డెవలపర్ల అకౌంటబిలిటీ మీద కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేస్తోంది. అలాగే రెగ్యులేటరీ బాడీస్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలో కూడా చూపిస్తోంది.
ఇదే టైంలో ఇంకో న్యూస్ కూడా ఉంది. గుట్టల బేగంపేట సున్నం చెరు ఎఫ్టీఎల్ ఇష్యూలో కోర్ట్ కంటెంప్ట్ కేసులో హైజీఆర్డీఐ చీఫ్కి, కలెక్టర్కి, జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్కి హైకోర్టు నోటీసులిచ్చింది.
అవును, ల్యాండ్ ప్రాపర్టీ మ్యాటర్స్లో అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్స్ మీద జ్యుడిషియల్ స్క్రూటినీ పెరుగుతోందని ఇది ఇండికేట్ చేస్తోంది. దీనికి కంటిన్యూయేషన్గా సిటీలో మరిన్ని లేక్స్ని రీస్టోర్ చేయడానికి హైడ్రా ప్లాన్ చేస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి.
సరే, రెగ్యులేషన్స్ విషయం అలా ఉంచితే సిటీ ఫ్యూచర్కి ఇంపార్టెంట్ అయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడదాం. ఇవి సిటీ లివబిలిటీని, లాంగ్ టర్మ్లో ప్రాపర్టీ వాల్యూస్ని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేస్తాయి. అందులో మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ మీద సీఎం రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా రివ్యూ చేశారట.
అవును, ఇది చాలా అంబిషియస్ ప్రాజెక్ట్. నెక్స్ట్ 100 ఇయర్ల సిటీ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఎన్విరాన్మెంట్కి డ్యామేజ్ లేకుండా సస్టైనబుల్ డెవలప్మెంట్ చేయాలని సీఎం చెప్పారు.
ఈ మాస్టర్ ప్లాన్లో ఏమేమున్నాయి?
చాలా అంశాలున్నాయి. గేట్వే ఆఫ్ హైదరాబాద్ కట్టడం, గాంధీ సరోవర్ డెవలప్మెంట్, కీ ఏరియాలో సిగ్నల్ ఫ్రీ జంక్షన్లు, మూసీకి రెండు వైపులా roads development, historic Mir Alam tank development, ఒక ఐకానిక్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్, ఇలా చాలా.
వీలైనంత త్వరగా డిపిఆర్, అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేసి పనులు స్టార్ట్ చేయాలని సీఎం ఆర్డర్ చేశారు.
ఆహా, ఇది సక్సెస్ అయితే సిటీ లుక్కే మారిపోతుంది కదా?
ఖచ్చితంగా. దీన్ని బిగ్ పిక్చర్లో చూస్తే, మూసీ క్లీనింగ్, బ్యూటిఫికేషన్ సక్సెస్ అయితే కనెక్టివిటీ పెరుగుతుంది, మంచి పబ్లిక్ స్పేసెస్ వస్తాయి. దానివల్ల మూసీ పరివాహక ప్రాంతాల్లో చుట్టుపక్కల ప్రాపర్టీ వాల్యూస్ మీద పాజిటివ్ ఇంపాక్ట్ గట్టిగా ఉంటుంది.
మూసీతో పాటు ఇంకొక పెద్ద ఇన్ఫ్రా ప్రాజెక్ట్ కూడా న్యూస్లో ఉంది, ఓఆర్ఆర్ చుట్టూ సోలార్ పవర్ ప్లాంట్.
నిజమే, ఇది కూడా సిటీ సస్టైనబిలిటీకి హెల్ప్ చేసే ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. 158 కిలోమీటర్ల ఓఆర్ఆర్ వెంబడి ఉన్న ఖాళీ స్థలంలో 100 మెగావాట్ల సోలార్ పవర్ జనరేట్ చేయాలనేది టార్గెట్. దీని ఫీజిబిలిటీ స్టడీ కోసం ఒక కన్సల్టెంట్ని అపాయింట్ చేయడానికి హెచ్జిసిఎల్, అంటే హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్, టెండర్లు పిలిచింది. ఆల్రెడీ నానకరాంగూడ టీఎస్పీఏ, నార్సింగి కొల్లూరు మధ్య సోలార్ రూఫ్ టాప్తో సైకిల్ ట్రాక్ ఉంది కదా?
ఆ, ఉంది. 19 కిలోమీటర్లు అనుకుంటా.
అవును, 19.2 కిలోమీటర్. దాని ద్వారా ఆల్మోస్ట్ 13 మెగావాట్స్ పవర్ జనరేట్ అవుతోంది. ఇప్పుడు మొత్తం ఓఆర్ఆర్కి 100 మెగావాట్స్ టార్గెట్ పెట్టారు. దీనికి సుమారు 500 కోట్లు ఖర్చవుతుందని అంచనా. అంటే మెగావాట్కి 5 కోట్లు. ఈ పవర్ని ఓఆర్ఆర్ లైటింగ్కి, టోల్ ప్లాజాలకి, ఇతర అవసరాలకి వాడుకుంటారు. ఇది గ్రీన్ ఎనర్జీ యూసేజ్ని పెంచుతోంది.
సిటీ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా ప్లాన్స్ రెడీ అవుతున్నాయా? కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్, సిఎంపి గురించి వింటున్నాం.
అవును, సిటీ ఫ్యూచర్ ట్రాన్స్పోర్ట్ నీడ్స్ కోసం హెచ్ఎండిఏ ఒక కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్, సిఎంపి డ్రాఫ్ట్ని నెక్స్ట్ మంత్ రిలీజ్ చేయడానికి రెడీ అవుతోంది. దీన్ని లీ అసోసియేట్స్ అనే కన్సల్టెన్సీ రెడీ చేస్తోంది. ఇది కేవలం హైదరాబాద్ సిటీకే కాదు, చుట్టూ ఉన్న ఏడు జిల్లాలని కలుపుకొని మొత్తం 7,257 square kilometre area 2050 వరకు అవసరమయ్యే ట్రాన్స్పోర్ట్ ప్లాన్ అన్నమాట.
ఈ సిఎంపిలో మెయిన్ ఫోకస్ ఏంటి?
ఇది ప్రస్తుత రోడ్ నెట్వర్క్ ని అనలైజ్ చేస్తోంది. ట్రాఫిక్ ఎక్కువగా ఉండే జంక్షన్లని, రోడ్లని ఐడెంటిఫై చేస్తోంది. ఫ్యూచర్ నీడ్స్ ని ఎస్టిమేట్ చేస్తోంది. ముఖ్యంగా అమీర్పేట్, పంజాగుట్ట, ఎల్బీ నగర్, కూకట్పల్లి, ఉప్పల్ లాంటి మేజర్ జంక్షన్ల డెవలప్మెంట్, పెడెస్ట్రియన్స్ కి మంచి ఫెసిలిటీస్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, బస్సులు, మెట్రో ని స్ట్రెంథెన్ చేయడం, ఎలక్ట్రిక్ వెహికల్స్, ఈవీ వాడకాన్ని ఎంకరేజ్ చేయడం, వీటి మీద ఫోకస్ చేస్తోంది.
ప్రస్తుతం సిటీలో వెహికల్స్ నంబర్ చాలా ఎక్కువగా ఉంది కదా?
అవును, ఆల్మోస్ట్ 80 లక్షల వెహికల్స్ ఉన్నాయని, రోజుకు సుమారు 3,000 కొత్తవి రోడ్ల మీదకి వస్తున్నాయని అంచనా. ఇంత హెవీ వాల్యూమ్ని మేనేజ్ చేయాలంటే long term comprehensive planning compulsory. ఈ సిఎంపిని సిటీకి సంబంధించిన blue and green plan, economic ప్లాన్లతో integrate చేసి ఫ్యూచర్ మాస్టర్ ప్లాన్ 2050ని తయారు చేస్తారు. ముఖ్యంగా మనం ముందు అనుకున్నట్టు జీసీసీల రాకతో పెరుగుతున్న పాపులేషన్కి, ఎంప్లాయీస్కి కావాల్సిన ట్రాన్స్పోర్ట్ నీడ్స్ని అడ్రస్ చేయడంలో ఈ సిఎంపి చాలా కీలకమవుతుంది.
మొత్తంగా చూస్తే దీని ఇంప్లికేషన్ ఏంటి? మనం ఈ రోజు డిస్కస్ చేసిన పాయింట్స్ బట్టి హైదరాబాద్ Real Estate మార్కెట్ చాలా డైనమిక్ గా, మల్టీఫేసెటెడ్ గా డెవలప్ అవుతున్నట్టు ఉంది.
నిజమే.
ఒకవైపు వరల్డ్ క్లాస్ కంపెనీలు, జీసీసీలు రావడంతో ఆఫీస్ స్పేస్ కి హ్యూజ్ డిమాండ్ క్రియేట్ అవుతోంది. వేలలో జాబ్స్ వస్తున్నాయి. ఇది ఆబ్వియస్ గా కమర్షియల్ తో పాటు రెసిడెన్షియల్ మార్కెట్ కి కూడా మంచి బూస్ట్ ఇస్తుంది. మరోవైపు టీజీఆర్ఏ లాంటి రెగ్యులేటరీ బాడీస్ బయర్స్ రైట్స్ ని ప్రొటెక్ట్ చేయడానికి, డెవలపర్ల అకౌంటబిలిటీ పెంచడానికి మార్కెట్లో ట్రాన్స్పరెన్సీ తీసుకురావడానికి యాక్టివ్గా పనిచేస్తున్నాయి. ఇది మార్కెట్ మీద కాన్ఫిడెన్స్ పెంచుతుంది.
అది కూడా చాలా ఇంపార్టెంట్.
ఇక మూసీ river development, ORR solar project, CMP లాంటి మేజర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్, ఇవి సిటీ లాంగ్ టర్మ్ గ్రోత్ కి, లివబిలిటీకి స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తున్నాయి. ఫైనల్ గా ఈ జాబ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రెగ్యులేషన్స్ మధ్య ఒక రైట్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడమే హైదరాబాద్ real estate market healthy future కి కీ.
ఈ డిస్కషన్ ని ఎండ్ చేసే ముందు ఒక థాట్ ప్రొవోకింగ్ క్వశ్చన్. ఈ ర్యాపిడ్ జీసీసీ గ్రోత్, ఇంత అంబిషియస్ ఇన్ఫ్రా ప్లాన్స్ షేప్ తీసుకుంటున్నప్పుడు, నెక్స్ట్ 5-10 ఇయర్స్ లో హైదరాబాద్లోని different micro markets, for example ఇప్పుడు హాట్గా ఉన్న వెస్ట్ కారిడార్తో పోలిస్తే ఈస్ట్ లేదా నార్త్ ఏరియాలు ఎలా మారొచ్చు?
మంచి పాయింట్.
ఇప్పుడు పైకి కనిపిస్తున్న ఎఫెక్ట్స్ కాకుండా రెసిడెంట్స్కి, ఇన్వెస్టర్స్కి ఎలాంటి కొత్త ఆపర్చునిటీస్ లేదా అన్ఎక్స్పెక్టెడ్ ఛాలెంజెస్ రావచ్చో, దీని గురించి ఆలోచించడం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈ రోజు మాతో పాటు ఈ విశ్లేషణలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.